బలమైన ఈదురుగాలులు రావడం వలన సిద్దిపేట జిల్లాలో ఒక విషాదకరమైనటువంటి సంఘటన జరిగింది. రేణుక చంద్రయ్య అనే దంపతులకు రెండో కుమారుడైనటువంటి వెంకటేష్ పదవ తరగతి చదువుతున్నాడు. ఇతను సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలము కొల్లూరు గ్రామానికి చెందిన వాసి. బలమైన ఈదురుగాలులు వస్తుండే చెట్టు కొమ్మ విరిగి ఈ అబ్బాయి పైన పడి అబ్బాయి అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ఇతను వివరాలలోకి వెళ్తే పదవ తరగతి చదువుతున్నటువంటి అభ్యర్థి విద్యార్థి. ఈ విద్యార్థికి ఈ సంఘటన జరగడం తల్లిదండ్రులు జీర్ణించుకోలేక చాలా బాధపడుతున్నారు. అంతేకాకుండా స్థానికులు కూడా చెప్పిన విషయం ఏంటంటే, ఈ పరిసర ప్రాంతాల్లో ఈ అబ్బాయి చాలా మంచివాడని చెప్పి, చాలా మంచిగా పెద్దల పట్ల గౌరవంగా, చాలా మంచిగా బుద్ధిగా ఉండే వ్యక్తి. ఇది సంఘటన ఇతనికి జరగడం అనేది చాలా బాధాకరం అని చెప్పి ఆ గ్రామవాసులు చాలా వరకు మనస్తాపానికి గురయ్యారు, చాలా బాధపడ్డారు. ఈ సంఘటన టెన్త్ క్లాస్ అతని క్లాస్మేట్స్ కూడా చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు ఇతను చనిపోవడం అనేది.